అందరికీ నమస్తే. Welcome to VDS 777 Telugu news. Railway కోడూరులో ఆగిఉన్న స్కూటీని ఢీకొన్న కారు, త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. ఎటువంటి ప్రాణాపాయం సంభవించకపోవడంతో ఊపిరి పీల్చుకున్న స్థానికులు. కారు డ్రైవర్ నిద్రపోవడంతో ప్రమాదం సంభవించినట్లు మీడియాకు వెల్లడించిన స్థానికులు.
స్థానికుల కథనాల మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. అన్నమయ్యజిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక మండల కేంద్ర పరిధిలోని సూరపరాజుపల్లి గ్రామానికి చెందిన రామచంద్రరాజు అనే వ్యక్తి వేరుశనగ పప్పులను తీసుకొని గానుగలో నూనె ఆడించుకునేందుకు కోడూరు పట్టణంలోని తులసి స్కూల్ ఎదురుగా ఉన్న మిల్లు దగ్గర AP 26 BM 3552 అనే నెంబర్ గల స్కూటీపై వేచి ఉండగా, మహారాష్ట్రకు చెందిన MH 26 BQ 1213 అను నెంబర్ గల కారు తిరుపతి వైపు వస్తున్న సమయంలో కారు కోడూరు పట్టణంలోకి చేరువయ్యే సమయానికి డ్రైవర్ నిద్రించడంతో గానుగ మిల్లు దగ్గర స్కూటీపై వేచి ఉన్న రామచంద్రరాజును ఢీకొనడం జరిగిందని, అయితే ఆ ప్రమాదంలో రామచంద్రరాజుతో పాటు అప్పుడే కూలీ పనికి వెళ్లేందుకు రోడ్డుపైకి వచ్చిన మరో మహిళను కూడా ఢీకొనడంతో ఇరువురు చిరు గాయాలతో బయటపడ్డారని స్థానికులు చెప్పుకొచ్చారు. ఇక్కడ పెను ప్రమాదం తప్పిపోయింది అనడానికి అర్థం ఏమిటంటే, సుదూర ప్రాంతమైన మహారాష్ట్ర నుంచి వస్తున్నటువంటి కారు డ్రైవర్ అక్కడికి చేరుకునే లోపల నిద్రలోకి జారుకోవడం, స్కూటీని ఢీకొనడం, ఆ క్షణంలో కారు డ్రైవర్ తేరుకుని కారును నిలువరించలేకపోయి ఉంటే ఆ కారు అదుపు తప్పి పక్కనే ఉన్న ట్రాన్స్ఫార్మర్ను ఢీకొని కారులో ఉన్న చిన్నపిల్లలతో కూడా ఏమైపోయి ఉండేవారో ఊహించుకోవడానికే భయానకంగా ఉందని స్థానికులు చెప్పుకొచ్చారు. తరచూ ఇలాంటి ప్రమాదాలు జరగడం సహజంగా మారిందని, అయితే సుదూర ప్రాంతాల నుంచి మోటారు వాహనాలలో ప్రయాణించే ప్రయాణికులు అలసిపోయినప్పుడు కొద్దిసేపైనా సేదదీరి అలసట నుంచి తేరుకున్న తర్వాత తిరిగి ప్రయాణం కొనసాగిస్తే ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు మెండుగా అవకాశాలున్నాయని మన VDS 777 Telugu news channel తెలియజేస్తోంది. అంతేకాదు, ప్రతి ఒక్కరూ సురక్షితంగా వారి వారి స్వస్థలాలకు చేరుకోవడమే మా యొక్క ఛానల్ లక్ష్యమని కూడా కోరుకుంటోంది.